మీటర్లను రద్దు చేయాలి. స్మార్ట్ మీటర్లను, అదానీ స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలి. అదానీ స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలి. అదానీ స్మార్ట్ మీటర్లను, సామాన్యులకు ఉరితాడుగా బిగించే స్మార్ట్ మీటర్లను, సామాన్యులకు ఉరితాడుగా మారే స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలి. స్మార్ట్ మీటర్లను. Are Lingaraju, C P M party జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు, భీమడోలు. ఈరోజు cpm పార్టీ మండల స్థాయి మీటింగు భీమడోలు పార్టీ ఆఫీసులో జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే వాణిజ్య సంస్థలకి, వ్యాపార సంస్థలకి, ప్రభుత్వ ప్రైవేటు కార్యాలయాలకి స్మార్ట్ మీటర్లు బిగించింది. వాళ్ళు వందల స్థానంలో ఉన్నాయి, వేల స్థానంలో బిల్లు వస్తున్నాయి, లబోదిబోమంటున్నారు. రేపటి నుంచి ప్రతి ఇంటికి కూడా స్మార్ట్ మీటర్ బిగించడం కోసం ప్రభుత్వం రంగం సిద్ధం చేసింది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు లోకేష్ గారు రాష్ట్ర వ్యాప్తంగా యువగళం పేరుతో తిరుగుతూ స్మార్ట్ మీటర్లు బద్దలు కొట్టమని చెప్పారు. మరది ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం, అదే లోకేష్ గారి ప్రభుత్వం ఇప్పుడు ఆ స్మార్ట్ మీటర్లు బిగిస్తూ మోడీ గారికి భజన చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు ప్రభుత్వం. ఈ స్మార్ట్ మీటర్లు అనేవి పేదల పాలిట ఉరితాడుగా మారబోతాయని cpm పార్టీగా మేము చెప్పదలుచుకున్నాం. స్మార్ట్ మీటర్లు బిగించడం అంటే మన ఇళ్లలో కరెంటు మనం లేకుండా చేసుకోవడమే. స్మార్ట్ మీటర్లు రావడం ద్వారా కరెంటు బిల్లులు విపరీతంగా పెరుగుతాయి. ఇప్పటికే పెరిగిన కరెంటు బిల్లులతో సామాన్య ప్రజలు అల్లాడిపోతున్నారు. కరెంటు బిల్లులు పెరగడమే కాదు, పీక్ అవర్స్ లో అత్యధికంగా కరెంటు కాల్చుకునే టైంలో ఇంకా ఎక్కువ ఛార్జీలు పడతాయి. మనం ప్రీపెయిడ్ ఛార్జీలు మనం చెల్లించుకోవాలి. ముందుగానే మనం కరెంటు ఛార్జీలు చెల్లిస్తేనే మన కరెంట్ ఉంటుంది. ఇలాంటి చాలా ప్రమాదాలు రాబోతున్నాయి. ప్రజల్లోనే మేము cpm పార్టీగా విజ్ఞప్తి చేసేది, ఈ స్మార్ట్ మీటర్లు తిరస్కరించండి. ఆ బిల్లులు విపరీతంగా వస్తాయి కాబట్టి ఈ స్మార్ట్ మీటర్లు మాకు వద్దు అని చెప్పి cpm పార్టీ మీకు పిలిపిస్తూ మీ ఇళ్లకు వచ్చినట్టు స్మార్ట్ మీటర్లు బిగించే వాళ్ళని తిరస్కరించాల్సిన మేము cpm పార్టీగా ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రభుత్వం తన యొక్క తప్పుడు నిర్ణయాన్ని విరమించుకోవాలని మేము కోరుతా ఉన్నాం.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో మొట్టమొదటిసారిగా ఏఐసిటిఈ అనుమతులతో స్థాపించబడిన మా విద్యా సంస్థ Sir C R Reddy College of Engineering, Vatluru, Eluru. N B A మరియు నాక్ ఏ గ్రేడ్ తో మా మెకానికల్ డిపార్ట్మెంట్ లో ఆధునిక ప్రయోగశాలలు, అనుభవజ్ఞులైన అధ్యాపకులు, టాప్ ఎంఎన్సి ఒప్పందాలు, ఇంటర్న్షిప్లు, ప్లేస్మెంట్లు, స్కిల్ ఓరియంటెడ్ వర్క్ షాప్లు నిర్వహించబడును. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో అనుసంధానమైన ఎయిట్ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కలవు. అడ్మిషన్ కొరకు సంప్రదించండి సర్ సిఆర్ రెడ్డి ఇంజనీరింగ్ కళాశాల, అటానమస్, ఏలూరు.